ప్రజలు ఇప్పటికే మరి పదేళ్ల పాటు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే చేతిలో మోసపోయి దెబ్బతిని, ఈరోజు సిక్స్టీ ఫార్టీ చేతిలో దెబ్బతిని, ఈరోజు మళ్ళీ కొత్త ఎమ్మెల్యే గారు మరి ఈ విధంగా ప్రజల్ని ఇలా గాలికి వదిలేయడము, సమస్యలు గాలికి వదిలేయడము, ఇవన్నీ చూస్తుంటే చాలా బాధతోన మా బాధ్యతగా, ఎందుకంటే ఎంహెచ్పిఎస్ చంద్రబాబు గారిని ఖచ్చితంగా ముఖ్యమంత్రి చేయాలని, టీడీపీ అధికారంలో రావాలని ఎంహెచ్పిఎస్ తరఫున చాలా పోరాటాలు జరిగినాయి. మరి అదేవిధంగా మా అధ్యక్షులు ఫారూక్ షిబ్లీ గారు చంద్రబాబు గారి కోసము జగన్కి వ్యతిరేకంగా పోరాడి ఎనిమిది కేసులు మోసుకున్నారు, జైలుకు వెళ్ళొచ్చారు, హత్యాయత్నం కూడా జరిగింది ఆయన పైన, మా నాయకుల పైన కేసులు మోపినారు. మరి ఇన్ని త్యాగాలు చేసినప్పుడు మేము ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం హయాంలో ప్రజలకు న్యాయం జరిగే విధంగా కూడా పనిచేయాల్సిన బాధ్యత మాపై ఉంది. కాబట్టి ఎంహెచ్పిఎస్ తరఫున ఖచ్చితంగా ఈ విషయంలో రాజీ పడేది లేదు, ఎలాంటి ప్రలోభాలకు గురయ్యేది లేదు. ఎందుకంటే మా రికార్డు చూడండి ఒకసారి, మేము ఫక్తుగా ప్రజల కోసమే పనిచేస్తున్నాం తప్ప ఎక్కడా ప్రలోభాలకి లొంగేది కానీ బెదిరింపులు భయపడలేదని ఈ సందర్భంగా ప్రజలకు మనవి చేసుకుంటున్నాము. ఖచ్చితంగా మా లేఖలకు స్పందించి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, గౌరవనీయులు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు కూడా ఆధునిక ప్రజలకు న్యాయం చేస్తారని, ఎమ్మెల్యే యొక్క హయాంలో జరుగుతున్న అవకతవకలను, అన్యాయాలను అరికట్టాలని, అదేవిధంగా సాయి రెడ్డి అక్రమాలపై ఆయన పరిపాలన జరిగిన అవకతవకలు, భూ కబ్జాలు, దౌర్జన్యాలపై సిట్ వేయాలని చేతులు జోడించి ప్రార్థిస్తున్నాం. నా పేరు నూర్ అహ్మద్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి.